ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో రంజాన్ ప్రత్యేక ప్రార్థనలో ముస్లిం సోదరులతో కలిసి పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగంట్ల స్వామిదాస్ ఈద్గాలో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నెల రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు పాటించిన ముస్లింలు ఇక దీక్షలు చేసి విరమించారు. ఈద్గాలో ఉదయం 7 గంటలకే నమాజ్ను ప్రారంభించారు. ఈద్గాలో మత గురువు నమాజ్ పఠనం చేసి నమాజ్ చదివించి ముస్లింలు తమ విశ్వాసాన్ని బలపరచుకోవడానికి, దేవునితో తమ సంబంధాన్ని మరింతగా పెంచుకోవడానికి నమాజ్ చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మత గురువులు, ముస్లిం సోదరులు, యువత నమాజ్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
वक्त करीब है, जो हजरात आ रहे हैं रास्ते में जल्द से जल्द आ जाइए।
గత 30 ఏళ్ళుగా మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తిని. మన షాదీఖానా కానీ మన ముస్లిం కమ్యూనిటీకి కావాల్సినటువంటి అన్ని విషయాలు మసీదు పునర్నిర్మాణంలో కానీ, షాదీఖానా నిర్మాణంలో కానీ, అది ఎక్స్టెన్షన్లో కానీ ఇంకా ఎక్స్టెండ్ చేయాలి. మహిళలకు కూడా భోజన వసతి డైనింగ్ హాల్ కట్టాల్సి ఉంది, అది కూడా పూర్తి చేస్తాం భవిష్యత్తులో. అల్లా దయ వల్ల మరి రాజకీయాల్లో ఉన్నాం. అధికారం ఇచ్చేది అల్లా, మనుషులు కాదు. మనుషులు మాత్రమే పోటీ చేస్తారు. అల్లా ఇచ్చ, అల్లా ఇస్తేనే ఆ సీటు ఎవరైనా సరే, ఏ ప్రభుత్వ అధికారి అయినా, ఏ పెద్ద ప్రధానులైనా అల్లా దయ వల్లనే ఆ సీటులో కూర్చుంటారు. అది గుర్తెరిగి మసులుకొని మానవ మరి కళ్యాణం కోసం, మానవాళి అభివృద్ధి కోసం సోదర భావంతో ఇస్లాం చెప్పే సూక్తులతోటి పొరుగు వారిని ప్రేమిస్తూ, పేదవారిని ఆదరిస్తూ, దీనులకు అందరికీ సేవ చేసే అవకాశం ఆ అల్లా కల్పించాలని నేను కూడా దువా చేస్తూ, మీ అందరిని కూడా దువా చేయమని, మీ అందరు కూడా మా పట్ల, మా పార్టీ పట్ల దువా చేయాలని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి దువాలో మీరంతా కూడా కోరుకోవాలని చెప్పి కోరుకుంటూ, నేను తిరువూరు నియోజకవర్గంలో ఈ స్థానికంగా 30 సంవత్సరాలకి ఇక్కడే పుట్టాను, ఈ నియోజకవర్గంలో పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను. మన స్కూల్లో.
తిరువూరులో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు పట్టణంలోని దారాపూర్ణయ్య టౌన్షిప్ లోని కోలికపూడి శ్రీనివాసరావు స్వగ్రామంలో నందు ఘనంగా నిర్వహించారు. సంఘ సంస్కర్త, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే చిత్రపటానికి పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కోలికపూడి శ్రీనివాసరావు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ఈరోజు భారతదేశ జాతిపితగా గౌరవించాల్సిన జ్యోతిబా పూలే గారి జయంతి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మనం ఎవరెవరినైతే 20వ శతాబ్దంలో, 19వ శతాబ్దంలో సంఘ సంస్కర్తలు అనుకుంటామో, కింది కులాల కోసం పోరాడిన వాళ్ళు ఎవరైతే మనకు తెలుసో వాళ్ళందరికీ స్ఫూర్తి, వాళ్ళందరికీ ఒక మార్గాన్ని చూపించిన వ్యక్తి జ్యోతిబా పూలే. మనందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో కుల వ్యవస్థ మీద ఎంత పోరాటం చేశాడో, అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా సిద్ధాంతపరంగా ఒక దారిని చూపించింది ఎవరు అంటే జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే మహారాష్ట్రలో ఒక మాలీ కుటుంబంలో పుడతాడు. మాలీ అంటే మనం తెలుగులో తోటమాలి అంటాం. పంటని అంటే తెలుగులో ఇంకో పదం కూడా ఉంది, కాపు అంటాం. ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళని మహారాష్ట్రలో మాలి అంటారు, తెలుగులో కాపు అంటారు. ఈయన మహారాష్ట్రలో మాలీ కుటుంబానికి చెందిన జ్యోతిబా పూలే సమాజాన్ని, సమాజంలో ఉన్న కులాల్ని, కులాల మధ్య ఉన్న వివక్షతని అర్థం చేసుకొని ఆయన చదువుకొని కింది కులాలు చదువుకుంటేనే ఈ వ్యవస్థ మారిద్ది.
తిరువూరు పట్టణంలో రంజాన్ పర్వదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఇస్లాం మత గురువు రిజ్వీ మాట్లాడుతూ ఈద్ ఉల్ ఫితర్ యొక్క విశిష్టతను తెలిపారు. 30 రోజులు కఠిన ఉపవాస దీక్షలు అనంతరం రంజాన్ వేడుకల్ని పేద ధనిక అనే భేదం లేకుండా సమానంగా పండుగను జరుపుకోవడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆలింగనం చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి కోలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ మస్జిద్ కమిటీ విన్నపం మేరకు జనాభా వాహనం కొరకు తన వంతు 10 లక్షలు విరాళంగా ఇస్తానని ఆయన తెలిపారు.
ఈ పవిత్ర రంజాన్ రోజు నిండు మనసుతో ఈ ప్రార్థనా కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టాన్ని నాకు కల్పించిన ఈ కమిటీ వారందరికీ, ఇక్కడున్న ముస్లిం సోదరులందరికీ, స్వామిదాస్ గారికి, గద్దె వెంకటరమణ గారికి, చెరుకూరు రాజేశ్వర గారు, మిగతా పెద్దలందరికీ, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముస్లింలు అంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి రాకముందు 600 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించిన పాలకులు. అలాంటి ముస్లింలు ఈరోజు అనేక కారణాల వల్ల చేతి వృత్తుల మీద ఆధారపడి కష్టాన్ని నమ్ముకొని ఈరోజు పేద మధ్య తరగతిలో మిగిలిపోయి అన్ని రకాలుగా వెనుకబడి ఉన్న పరిస్థితుల్లో నేను మీకు రెండు విషయాలే చెప్పడానికి వచ్చాను. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, దయచేసి మీ పిల్లలందరినీ బాగా చదివించండి. అలాగే మీ పిల్లలందరినీ బాగా చదివించి వాళ్ళని ఉద్యోగస్తులుగానో వ్యాపారవేత్తలుగానో తీర్చిదిద్దితేనే మనం పేదరికం నుండి బయటపడతాం. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, పిల్లలు బాగా చదవాలి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, మంచి ఉద్యోగాలు మంచి వ్యాపారాలు చేయాలి. ఇది నేను కోరుకునేది. మీ పిల్లల చదువు కోసం, మీ పిల్లల ఉద్యోగాల కోసం ఏ
ఈ గ్రామం మనది, మనమే బాగు చేసుకోవాలి అని Parchur MLA Bapatla parliament Telugu Desam party అధ్యక్షుడు ఏలూరి సాంబశివరావు అన్నారు. బాపట్ల జిల్లా మార్చూరు మండలం వలపర్ల గ్రామంలో బుధవారం రాత్రి ఏలూరి సాంబశివరావు బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి కృష్ణప్రసాద్ తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏలూరుకి ఘన స్వాగతం లభించింది. ముందుగా స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం భారీ ర్యాలీతో ఈ ప్రచారాన్ని ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఏలూరు మాట్లాడుతూ గత 2 పర్యాయాలుగా తనను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేశారు. మూడోసారి కూడా అత్యధిక మెజారిటీతో తనను గెలిపించాలని, అదేవిధంగా బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి కృష్ణప్రసాద్ ను కూడా గెలిపించవలసిన బాధ్యత మనందరిపై ఉందని, కృష్ణప్రసాద్ ను గెలిపించడం ద్వారా మన బానిని సమస్యలు పార్లమెంట్లో ప్రస్తావించడం ద్వారా పరిష్కారం దొరుకుతుందని ఏలూరు తెలిపారు.
పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు, వెనక్కి పెట్టు.
తన బతుకు పేదలకంకితమంటున్నా మన చంద్రబాబే ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ కావాలా. జన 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 డప్పులు కొట్టండిరా, అడుగులు వేయండిరా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వలపర్ల గ్రామం నుంచి మూడవసారి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో 2 పర్యాయాలు మన వలపర్ల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మీ అందరి చల్లని దీవెనతో ప్రచారం మొదలు పెట్టడం, మనం విజయం సాధించడం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మూడవసారి మన వలపర్ల గ్రామం నుంచి ఈరోజు ప్రచారం స్టార్ట్ చేస్తూ మనం జయహో బీసీ కార్యక్రమం కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది. వలపర్ల గ్రామం మనకు ఒక ప్రత్యేకమైన గ్రామం. ఈ చుట్టుపక్కల 30 గ్రామాలకి ఒక సెంటర్గా ఉన్న ప్రాంతం. ఇక్కడ మొత్తం కూడా బడుగు బలహీన వర్గాలు, దళిత, ముస్లిం మైనారిటీ సోదరులు ఎక్కువగా ఉన్న గ్రామం. చాలా తక్కువ.
కారంచేడు గ్రామంలో పవిత్ర రంజాన్ పర్వదినాన్ని గ్రామంలోని ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో భాగంగా ఈద్గాల వద్దకు అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు చేరుకొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ప్రేమ, సోదరభావం, శాంతికి చిహ్నం రంజాన్ పర్వదినం అన్నారు.
సలాం అంటాడుగా. నిన్న ఆయన ఏమంటాడు? అల్లా నిన్ను కూడా చల్లగా కాపాడువాడు. నేను కనపడ్డాడు భయ్, కానీ భయ్ కనపడ్డాడు, సలాం చెప్తాడు. ఆయన ఏమంటాడు? వాళ్ళు అంటే నేనేమంటా, నేను దీవించా నేను. ఆయన ఏమన్నాడు భయ్, నిన్ను కూడా చల్లగా కాపాడుతాడు. చేద్దామా ఇన్షాల్లా. ఇంకొక మాట ఏంటంటే ఈ పుస్తకం తెలుగులో ఉంది భయ్.
బాపట్ల జిల్లా చీరాలలో బహుజన్ సమాజ్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా బరిలో ఉన్న కాటిమార్క్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 191వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆ పార్టీ నాయకులు గొర్రెపాటి రవికుమార్, భగత్ సింగ్ మార్కులు మాట్లాడుతూ బీసీల ఆర్థిక, సామాజిక, రాజకీయ, విద్యాపరంగా ఎనలేని కృషి చేశారు. ముఖ్యంగా బీసీల అభ్యున్నతి కోసం మనువాద విధానాన్ని వ్యతిరేకిస్తూ అనేక పోరాటాలు చేశారు అని కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వలపర్ల గ్రామం నుంచి మూడవసారి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో 2 పర్యాయాలు మన వలపర్ల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మీ అందరి చల్లని దీవెనతో ప్రచారం మొదలు పెట్టడం, మనం విజయం సాధించడం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మూడవసారి మన వలపర్ల గ్రామం నుంచి ఈరోజు ప్రచారం స్టార్ట్ చేస్తూ మనం జయహో బీసీ కార్యక్రమం కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది. వలపర్ల గ్రామం మనకు ఒక ప్రత్యేకమైన గ్రామం. ఈ చుట్టుపక్కల 30 గ్రామాలకి ఒక సెంటర్గా ఉన్న ప్రాంతం. ఇక్కడ మొత్తం కూడా బడుగు బలహీన వర్గాలు, దళిత, ముస్లిం మైనారిటీ సోదరులు ఎక్కువగా ఉన్న గ్రామం. చాలా తక్కువ.
కారంచేడు గ్రామంలో పవిత్ర రంజాన్ పర్వదినాన్ని గ్రామంలోని ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో భాగంగా ఈద్గాల వద్దకు అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు చేరుకొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ప్రేమ, సోదరభావం, శాంతికి చిహ్నం రంజాన్ పర్వదినం అన్నారు.
సలాం అంటాడుగా. నిన్న ఆయన ఏమంటాడు? అల్లా నిన్ను కూడా చల్లగా కాపాడువాడు. నేను కనపడ్డాడు భయ్, కానీ భయ్ కనపడ్డాడు, సలాం చెప్తాడు. ఆయన ఏమంటాడు? వాళ్ళు అంటే నేనేమంటా, నేను దీవించా నేను. ఆయన ఏమన్నాడు భయ్, నిన్ను కూడా చల్లగా కాపాడుతాడు. చేద్దామా ఇన్షాల్లా. ఇంకొక మాట ఏంటంటే ఈ పుస్తకం తెలుగులో ఉంది భయ్.
బాపట్ల జిల్లా చీరాలలో బహుజన్ సమాజ్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా బరిలో ఉన్న కాటిమార్క్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 191వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆ పార్టీ నాయకులు గొర్రెపాటి రవికుమార్, భగత్ సింగ్ మార్కులు మాట్లాడుతూ బీసీల ఆర్థిక, సామాజిక, రాజకీయ, విద్యాపరంగా ఎనలేని కృషి చేశారు. ముఖ్యంగా బీసీల అభ్యున్నతి కోసం మనువాద విధానాన్ని వ్యతిరేకిస్తూ అనేక పోరాటాలు చేశారు అని కొనియాడారు.
కారంచేడు గ్రామంలో గత నెల రోజుల నుండి తీవ్రమైన త్రాగునీటి కష్టాలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. గ్రామంలోని మంచినీటి చెరువులుగా పూర్తిగా ఎండిపోయి పంచాయతీ కుళాయిల నీరు 5 రోజులకు ఒకసారి ఇస్తుండటంతో నీటి కష్టాలు తీర్చాలంటూ గ్రామ ప్రజలు అధికారులను మొరపెట్టుకున్నారు. నిన్న కృష్ణా జిల్లాలో విడుదల కాగా నేడు కారంచేడు చెరువులకు పంచాయతీ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన కింద నీటిని చెరువులకు నింపుతున్నారు. నేటితో నీటి కష్టాలు తొలగిపోతాయని కారంచేడు గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.